హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు Amberpet లో ఉన్నటువంటి Rushi Handlooms ఉన్నాను. పట్టు చీరల మ్యానుఫ్యాక్చర్స్ అన్నమాట, వీవర్స్. చాలా ఇయర్స్ నుంచి ఇక్కడ నుంచి నేను వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు శ్రావణ మాసం పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఈరోజు ఇక్కడ నుంచి వీడియో కానీ చాలా స్పెషల్ అండి. ఏంటంటే ఆషాఢంలో చాలా ఆఫర్స్ చూస్తాము, 2 చీరలు 3 చీరలు ఇట్లాంటివి. కానీ శ్రావణ మాసంలో వీవర్స్ దగ్గర నుంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నారు. వీడియోలో కలెక్షన్ చాలా బాగుంది. లైట్ వెయిట్ పట్టు చీరలు చాలా ఉన్నాయి, బడ్జెట్ లో వచ్చేటువంటి సెమీ చీరలు చాలా ఉన్నాయి, ఉప్పాడ పట్టు చీరలు ఉన్నాయి, కోయంబత్తూరు పట్టు చీరలు కూడా ఉన్నాయి. మీరు బయట ఎక్కడ చూడని డిజైన్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. అండ్ క్వాలిటీ బాగుంటుందండి. అంటే క్లియర్ గా ఏది ఎలా ఉంటుంది ఏంటి అని డీటెయిల్ గా క్లియర్ గా చెప్తారు మీకు. డెఫినెట్ గా వీలుంటే మాత్రం ఇక్కడికి విజిట్ చేయడానికి ట్రై చేయండి. రిషి హ్యాండ్లూమ్స్ Amberpet లో ఉంటుంది. మీరు అడ్రస్ డీటెయిల్స్ ఇంకా తెలియకపోతే కనుక ఒకసారి కాల్ చేసి లేదంటే లొకేషన్ పెట్టేసుకొని ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఏ చీర కావాలన్నా ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. అయితే మంచి ఆఫర్స్ ఇస్తున్నారని చెప్పాను కదా, 3 డేస్ వరకు ఆఫర్స్ అయితే ఉంటాయి. కొన్ని రకాల చీరలు 5000కి 3 ఉన్నాయి, 6000కి 2 శారీస్, అట్లా చాలా చాలా ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఆఫర్స్ అనేవి క్లియర్ గా అర్థమైపోతాయి. 3 డేస్ వరకు మాత్రమే ఈ సేల్, అసలు మిస్ చేసుకోవద్దు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ఇంకా ఫస్ట్ చీర అయితే చూద్దాం.
ఫస్ట్ వచ్చేసి సెల్ఫ్ అక్క, ఇది టోటల్ సెల్ఫ్ వస్తుంది శారీ మొత్తం.
చూడండి
పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది.
ఇది
కంచి బార్డర్ వచ్చి మనకి 16 ఇంచెస్ వస్తుంది అక్క.
బిగ్ బార్డర్.
బ్లౌజ్ కూడా మనకి ఇలా బ్రొకెట్ డిజైన్ లో వస్తుంది. ఇప్పుడు ఇవి మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి అక్క.
ఇంకా అవునవును
ఇవి 10,000కి 4 అలా ఇస్తున్నారు ప్రజెంట్ అయితే.
అవును.
5,000కి 3 ఇస్తున్నాం మనం.
ఏంటి 5000కి 3యా?
5,000కి 3. అవునక్క,
10,000కి 4 ఇస్తున్నారంటే నువ్వు 5 ఇస్తావేమో అనుకున్నా కానీ 5000కి 3 అని ఎక్స్పెక్ట్ చేయలేదు. 5000కి 3 అంట. ఎప్పటి వరకు ఉంటుంది ఇప్పుడు? అంటే ఇది ఒక 3 డేస్ మాత్రమే.
ఓన్లీ 3 డేస్ మాత్రమే ఆఫర్ అక్క.
5000కి 3 శారీస్ అండి. నేనే
కలర్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో,
కలర్స్ ఫుల్ ఉన్నాయి.
ఇంకా గోడంలో కూడా ఉన్నాయి. షాప్కి విజిట్ చేస్తే చాలా చూడొచ్చు.
ఓకే
ఆన్లైన్లో కావాలి అన్న కూడా ఫొటోస్ పంపిస్తాను. ఒక 25 నుంచి 30 కలర్స్ ఉంటాయి అక్క,
ఓకే. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గానే ఉంటాయి.
అడిషనల్గా ఉంటుంది.
ఓకే చూడండి, మంచి మంచి కలర్స్, ఇంకా ట్రెండింగ్ శారీస్. అసలు ఈ ఆఫర్ విని నేనే షాక్ అయిపోయాను. 5000కి 3 శారీస్ అంట. ఇంకా పండగే పండగ, ఎలాగూ శ్రావణ మాసం.
బయట అయితే 10,000కి 4 ఉన్నాయి అక్క.
అవునవును, నేను విన్నాను అది.
బయట చూడండి, ఇక్కడ క్వాలిటీ కూడా చెక్ చేసుకుని అయినా తీసుకోవచ్చు.
ఆహాహా. సో క్వాలిటీ కూడా చెక్ చేసుకొని మరీ తీసుకోమని చెప్తున్నారు. ఎందుకంటే ఇవే చీరలు అండి, ఎందుకంటే బయట బాగా చూస్తున్నాం కదా, క్వాలిటీ అయితే బాగుంటుంది అంతే.
కానీ వచ్చి చూస్తే అర్థమవుతుంది అక్క.
వచ్చి చూడడం మంచిది. ఇంకా Amberpet లో ఉంటుందండి షాపు.
ఇవన్నీ అక్క,
ఇది ఆఫర్. ఇవి కాదు, ఇంకా కలర్స్ ఉంటాయి ఇందులో, ఇంకా ఉంటాయి.
ఇవన్నీ కలర్స్ చాలా ఉన్నాయి ఇంకా.
నెక్స్ట్ ఎలాంటి చీర?
నెక్స్ట్ వచ్చేసి మనం ఇంతకుముందు 3 గ్రామ్ ప్యూర్ ఉంది కదా అక్క, ఇది 3 గ్రామ్లోనే మనకు 1.5 వార్ప్ వచ్చింది.
అవును, ప్యూర్ 3 గ్రామ్కి 1.5 వార్ప్లో తీసుకొచ్చారు.
ఇది జరీ ఉంటుంది కదా ఇక్కడ, ఇది సింగిల్ వార్పు వస్తుంది అనమాట.
అది తేడా.
అది డబల్ వార్పు వస్తుంది, అది తేడా. మిగతాదంతా సేమ్. క్లాత్ కూడా మనకి 2 సైడ్ సేమ్ వస్తుంది.
అవును, ఇది బ్యాక్ అట్లాగే ఉంది సేమ్.
అవునక్క, అది అప్పుడు మనం 16,000 సేల్ చేసాము.
అవును,
ఇది ప్రజెంట్ అయితే 3999.
16,000 అప్పుడు నేను తీసుకున్నా కదా, అందుకే గుర్తు చేస్తున్నా.
<laughs> అదే
ఇదే చీర, ఇదే చీర.
కలర్ అంతే చేంజ్.
అదే అది 16,000. ఇప్పుడు ఎంత?
3999
తక్కువకి తెచ్చేసారు. అంటే ఆ 16 16 కాకపోతే సేమ్ అట్లాంటి డిజైన్సే తక్కువ మారిపోయినప్పుడు ప్రైస్ తగ్గుతుంది కదా అట్లా.
సేమ్, అంటే ఒక పోగు అక్క, ఒక పోగు మారిపోద్ది అంతే. అందుకని మనం కూడా తగ్గించాము.
సో బాగున్నాయండి, ఎందుకంటే మంచిగా 3000 రూపీస్లో వస్తాయి ఇవి.
3999 అక్క. మళ్ళీ నువ్వు చెప్పినవని వస్తారు మళ్ళీ.
సారీ, నేను మిగతా వినలే, డైవర్ట్ అయిపోయినా. 3000
999.
3999.
ఇవన్నీ కలర్స్ అక్క ఇందులో. ఇవి కొత్తగా వచ్చాయి, బయట అయితే దొరకవు, లేవు, మనమే చేయించాము.
అవును, బయట ఎక్కడా చూడలేదు. అంటే నిజంగా ఆ డిజైన్స్ నేను అన్న తర్వాత ఇప్పుడు సేమ్ ఆ చీర సేమే, సింగిల్ వార్పు తేడా.
సేమ్ డిజైన్స్, క్లాత్ కూడా సేమ్ అక్క, కాకపోతే సింగిల్ వార్ప్ అంతే తేడా. 2 సైడ్ లాకింగ్ సిస్టమ్ కూడా వస్తుంది.
బాగున్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా 1.5 వార్పులో కంచి పట్టు అక్క.
1.5 వార్పులో బార్డర్లో మంచిగా ట్రెడిషనల్లో తీసుకున్నారు.
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకు ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా బుట్ట వస్తుంది.
సన్నగా జరీ లైన్ ఇస్తూ సిల్వర్ జరీ ఒకటి, యాంటిక్ గోల్డ్ జరీ ఒకటి ఇట్లా ఇచ్చారండి. ట్రెడిషనల్ స్టైల్ బాగుంది.
చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇదైతే మార్కెట్లో 7,500 ఉన్నాయక్క, మనమైతే జస్ట్ 6,000కి ఇస్తున్నాము.
ఓకే,
నేను ఎక్కువ చూపించలేదు, కొన్ని చూపిస్తున్నాను, ఒక 5-6 అలా. ఫొటోస్ కావాలంటే చాలా పంపిస్తాము, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుందని చూపించలేదు.
కానీ కొంచెం టైం తీసుకొని ఇక్కడికి వచ్చేస్తే మాత్రం చాలా చూడొచ్చండి.
ఇవైతే ఒక 70-80 శారీస్ దాకా ఉంటాయి అక్క, ఇక్కడ చూడొచ్చు ఇక్కడికైతే.
ఓకే, ఇంకా మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడు వీవర్స్ అని చెప్తుంటాను కదా.
ఇలా కలర్స్ ఉంటాయి అక్క.
క్వాలిటీ బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి కోయంబత్తూరు పట్టు అక్క. ఇది
కోయంబత్తూర్ పట్టు, ఇవి కూడా బాగా రన్నింగ్, చాలా మంది లైక్ చేస్తారు.
చాలా లైట్ వెయిట్. ఇవి నార్మల్గా అంటే డబల్ వార్పులో అయితే 8500 ఉంటాయి.
ఆహాహా,
ఇది మనకు 1.5 వార్ప్ వస్తుంది అనమాట.
ఓకే,
ఇది వచ్చేసి మనకి 5000.
5000లో. పైన వైపు వితౌట్ బార్డర్ అండి, కింద వైపు కూడా ఇట్లా బార్డర్ అంటే అదేదో కడీ స్టైల్ కాకుండా బూటా స్టైల్ అంతే.
అవును, బార్డర్ అంటే మనకు బుటా స్టైల్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి ప్లెయిన్,
చీర అంతా ఇట్లా ఉంటుంది. అసలు కట్టుకున్న మంచి లుక్ అయితే ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్ ఇది. ఇవన్నీ మనకి 8000, 9000 అలా ఉండేవి. ఇప్పుడు మనకు 1.5 వార్ప్ వచ్చింది కాబట్టి 5000లో వచ్చింది.
తక్కువ 5000 రూపీస్లో.
ఇవి కూడా జస్ట్ ఒక 5 శాంపిల్ చూపిస్తున్నాను. షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇలా అక్క
ఇవి కలర్స్ దీంట్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. నేను ఫొటోస్ అడగండి, ఫొటోస్ పంపిస్తాను. నేను ఐటమ్ ఎక్కువ ఉంది కదా చూపించాలంటే అన్ని కష్టం అని చెప్పి కొన్ని చూపిస్తున్నా.
కొన్ని కొన్ని చూపించడం. కలర్ బాగుంది ఇది.
ఇది బార్డర్లో బుట్ట వస్తుంది అక్క, ఉప్పాడలో కొత్త స్టైల్ ఇది. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది.
పైన బార్డర్ చూపించేవా? చిన్నగా ఉంది పైన బార్డర్.
పైన వచ్చేసి మనకు 1.5 ఇంచ్ బార్డర్ వస్తుంది. ఇట్లా మనకు బుట్ట వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ప్లెయిన్,
ఇదండి కాంబినేషన్ అనేది బాగా తీసుకున్నారు.
ఆల్ ఓవర్ శారీ అక్క. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇందులో డిజైన్స్ అయితే. ఇది ఒక డిజైన్,
బాగున్నాయి, లైట్ వెయిట్ కదా.
లైట్ వెయిట్ అక్క. ఇవి కూడా 4500 అక్క ఇప్పుడు ఆఫర్లో.
నైస్. 4-5లో అండి, మంచి పెద్ద బార్డర్ వచ్చింది. డిజైన్స్ అయితే యూనిక్గా ఉన్నాయి.
ఇవన్నీ
శ్రావణ మాసం స్పెషల్ పట్టు చీరల్లో.
ఇవైతే ఓన్లీ 3 డేస్ మాత్రమే ఆఫర్ ఉంటాయి అక్క.
ఆహాహా,
తర్వాత నార్మల్ చేంజ్ అయిపోతాయి ప్రైజెస్.
జస్ట్ 3 డేస్ అంటే వీడియో రిలీజ్ అయిన డేట్ నుంచి అనుకోవాలా?
అవునక్క,
సో బాగా వచ్చాయండి లైట్ వెయిట్లో కూడా.
ఇవన్నీ అక్క
సేమ్ ప్రైస్ కదా, 4500.
సేమ్ ప్రైస్. అవునక్క.
నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడలోనే కొత్త స్టైల్ వచ్చింది అక్క. ఇప్పుడు మనకు పోచంపల్లి వీవింగ్లోనే వస్తుంది, ప్రింటింగ్ కాదు, వీవింగ్లోనే నేతలోనే వస్తుంది.
ఆహా,
ఇలా బుటా వస్తుంది, 2 సైడ్ కడ్డీ బార్డర్ వస్తుంది, 4 ఇంచెస్ కడ్డీ బార్డర్.
ఓకే.
పళ్ళు వచ్చేసి ఇలా 1 మీటర్ పళ్ళు.
ఇది పళ్ళు,
బ్లౌజ్ కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది అక్క.
బ్లౌజ్.
లైట్ వెయిట్లో వస్తుంది మనకి. ఇది మార్కెట్లో అయితే 4,500 ఉంది అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 2650
ఆహా, 2650 అంట.
ఈ 3 డేస్ ఆఫర్లో.
సో 3 రోజులు మాత్రమే అండి ఆఫర్. ఎంత తక్కువ ధరలో వస్తున్నాయో చూడొచ్చు.
నేను జస్ట్ శాంపిల్కి ఒక 3 చూపిస్తున్నా అక్క. షాప్కి విజిట్ చేసినా లేదా ఫోటోలు అడిగినా కూడా పంపిస్తాము.
చూడండి ఎంత బాగుంది.
ఐటమ్ కోసం నేను చూపిస్తున్నా,
ఇవి ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర, ఇవి వచ్చాయి అని చెప్పి.
ఇంకా చాలా ఉన్నాయి. ఇవి ఓన్లీ 3.
అదే అంటే శాంపిల్కి.
ఇంకొక ఐటమ్ అక్క, ఇది కూడా కోయంబత్తూర్ పట్టే,
బాగుంది కలర్,
గ్యాప్ బార్డర్.
చాలా బాగుంది. రెండు వైపులా గ్యాప్ బోర్డర్ ఇచ్చారు.
ఇది మనకు ఇది కూడా సేమ్ అక్క, ప్యూర్లో అయితే 8000 9000 అలా ఉంటుంది. 1.5 వార్ప్లో చేపించాము. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్, గ్యాప్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ ఇది
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా బుటా వస్తుంది,
కలర్ బాగుంది. పికాక్ బూటా, కలర్ కాంబినేషన్ బాగుందండి.
రుద్రాక్ష బుట్ట. 5000 అక్క ఇది.
5000 రూపీస్లో లైట్ వెయిట్ పట్టు చీర.
అంటే ఇప్పుడు అందరూ 8000లో తీసుకోలేరు కదా అక్క, అందుకని 1.5 వార్ప్లో అయితే 5000కి మనం ఇవ్వచ్చు.
అవును, తక్కువలో, కానీ బాగుంది కదా, క్వాలిటీ కూడా బాగుంది.
అందుకని మనం కూడా ఇచ్చాం. క్వాలిటీ చాలా బాగుంటుంది అక్క.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఒక 4 కలర్స్ చూపిస్తాను శాంపిల్ కోసం. మీరు ఫొటోస్ అడిగితే ఇంకా చాలా పంపిస్తాను.
ఇందులో ఇంకా చిన్న బుట్ట ఇచ్చారు సింపుల్ గా.
చిన్న బుట్ట ఉన్నాయి, పెద్ద బుట్టలు కూడా ఉన్నాయి.
చాలా మంది లైట్ వెయిట్ లో అడుగుతుంటారండి ఇప్పుడు ప్రతిసారి ఒక 5000 రూపీస్ లో చూపించండి అని. వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉంది.
అవక్క అవి అయిపోయిన తర్వాత మనకి ఉప్పాడలోనే ఇది ఒక కొత్త వెరైటీ,
ఉప్పాడలో కొత్తగా వచ్చిందంట.
బార్డర్లో చెక్స్ బుట్ట వస్తుంది అక్క.
మొత్తం చెక్స్ ఇచ్చి చిన్న చిన్న బూట, గ్రే కలర్ కి మెరూన్, ఇక్కడ కూడా అంతే.
ఇలా 1 మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం బుట్ట వస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఎట్లా
ఇది వచ్చేసి మార్కెట్లో అయితే 4500 ఉంది అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే 3500, 35.
35. ఇంకా అన్ని శ్రావణ మాసం ఆఫర్స్ అండి, 3 డేస్ వరకే అంట.
అన్ని 3 డేస్ మాత్రమే ఉంటాయి.
సో ఈలోపు మీరు తొందరగా తీసుకోవాలి.
ఇవన్నీ కలర్స్ అక్క,
కలెక్షన్ అయితే చాలా ఉంటుంది.
జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నాం అక్క ఇవి అంతే. ఇది ఉప్పాడ లైట్ వెయిట్,
ఇప్పుడు వేరేదా? ఇప్పుడు వేరే ప్యాటర్నా?
వేరే వేరే అక్క, చాలా ఉన్నాయి ఐటమ్స్.
బాగుంది కలర్ కూడా.
పళ్ళు వచ్చేసి ఇలా 1 మీటర్ పళ్ళు. బ్లౌజ్ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్లో ప్లెయిన్.
ఇది బ్లౌజ్.
ఇవి 4,500 సేల్ చేసాం అక్క. ఈ 3 డేస్ ఆఫర్లో 3,500కి ఇస్తున్నాం,
ఓకే, 1000 తక్కువ అండి ఈ 3 డేస్ ఆఫర్లో.
3500.
ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు, ఇంకా మన చాయిస్.
ఇక్కడికి వచ్చైనా తీసుకోవచ్చు. ఇక్కడికి వస్తే క్వాలిటీ చూసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, డిజైన్స్ చూసుకోవచ్చు.
ఇవక్క అంటే నేను జస్ట్ శాంపిల్ కోసం ఒక 3 చూపిస్తున్నా అంతే.
చిన్న చిన్నగా. అదే అదే.
నెక్స్ట్ వచ్చేసి కంచిపట్టు అక్క,
లైట్ వెయిట్ లో బాగా వచ్చాయి డిజైన్స్.
మీడియం బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా 1 మీటర్ పళ్ళు.
కలర్ చాక్లెట్ కలర్ అండి మొత్తం
ఈ బుట్ట అయితే శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది అక్క.
సేమ్ డిస్టెన్స్ లో.
చూడండి,
బ్లౌజ్ మొత్తం అలాగే ఉంది చూడండి. అంటే లోపల వైపు కొంచెం ఎక్కువ దూరం, అవును
దూరం వస్తుంది. ఈ శారీకి మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్.
అలాగే ఇచ్చారు. కలర్ కూడా బాగుంది.
ప్రైస్ కూడా తక్కువే అక్క. మొత్తం శారీ అంతా బుట్ట వచ్చినా కూడా మనకు మామూలుగా అయితే 6,500 అందరు సేల్ చేసేది, మనమైతే 5250.
చూసారా, 5250 రూపీస్లోనే వస్తాయంట. డిజైన్స్ ఉన్నాయి కూడా మంచి లావెండర్కి మెరూన్.
ఇవి కూడా ఒక 100 శారీస్ దాకా ఉన్నాయి.
ఆహా, అన్నీ చూడొచ్చు.
ఇక్కడికి వస్తే చూడొచ్చు, లేదు రాలేని వాళ్ళ కోసం ఫొటోస్ అయినా పంపిస్తాం.
నిజంగా ఒక్కసారి రావడానికి ట్రై చేయండి. వీవర్స్ కదా, మంచి అంటే మంచి క్వాలిటీ, మంచి బెస్ట్ ప్రైస్లో తీసుకోవచ్చండి ఇక్కడ నుంచి.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగా వచ్చాయి అక్క.
కలర్స్ బాగా ఇచ్చారు నిజంగా, తక్కువ ప్రైస్లోనే మీడియం లెంత్ బార్డర్తో.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ వచ్చేసి బార్డర్లో బుటా వస్తుంది అక్క. ఇది లైట్ వెయిట్.
ఆహా,
ఇది మనం 3900 సేల్ చేసాం.
బార్డర్ బాగుంది కదా, బటర్ఫ్లై.
ప్రజెంట్ అయితే 6500కి 2 శారీస్.
రెండు 6,500కి 2 శారీస్ అండి. 6500కి 2 శారీస్ తీసుకోవచ్చు అంట ఇప్పుడు చూపించే వెరైటీస్.
ఇవన్నీ
ఉప్పాడలోనా ఇదేంటి ఇప్పుడు?
ఉప్పాడే ఉప్పాడనే కొత్త స్టైల్, బుటా వచ్చి చేంజ్ అయింది.
అదే
లైట్ వెయిట్ లో చాలా వచ్చాయి.
బటర్ఫ్లై బార్డర్స్ బాగుంటాయి కదా,
బాగుంటాయి అక్క. ఇవన్నీ
లైట్ వెయిట్ కల్నేతలు. 6500కి 2 శారీస్ అండి.
2 శారీస్ తీసుకోవచ్చు. పైతానీ 4.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ సెమీ అక్క.
Semi bridal saris.
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ లో small brocade design. All over sari మొత్తం మనకి ఇలా స్మాల్ డిజైన్ తో చాలా గ్రాండ్ గా ఉంటుంది.
చూడండి, మొత్తం బ్రొకేడ్ స్టైల్లోనే వచ్చింది.
ఇలా వస్తుంది. ఇది మార్కెట్లో అయితే 2000 అలా ఉంది అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ 3 డేస్ ఆఫర్లో 5000కి 3 శారీస్.
5000కి 3.
అవునక్క.
ఈ 3 డేస్ ఆఫర్స్ అయితే మామూలుగా లేవండి. కొన్ని కోంబోలాగా ఉన్నాయి, కొన్ని 3 3 శారీస్ ఉన్నాయి, కొన్ని సగానికి సగం తక్కువ ధరలో ఉన్నాయి.
ఇందులో కలర్స్ అయితే చాలా వచ్చాయి,
బార్డర్స్ కూడా ఇందులో కొంచెం మీడియం బార్డర్స్, బిగ్ బార్డర్స్ రెండు వచ్చాయి.
రెండు వచ్చాయి. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి.
మళ్ళీ ఒకసారి ప్రైస్ చెప్పవా ఇవేటివి?
5000కి 3 అక్క,
5000కి 3 శారీస్.
Combo offer.
ఇంకా ఎవరికైనా పెట్టుబడులకైనా పర్సనల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇట్లా బడ్జెట్లో పట్టు చీరలు కావాలనుకున్నా కూడా చాలా బెస్ట్ అండి. అంతేకాకుండా ఎవరైనా రీసేల్ పర్పస్ కూడా వీళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు. చాలా మంది ఇప్పటికే తీసుకుంటూ ఉన్నారు. ఇంకా కొత్త వాళ్ళు కూడా తీసుకోవాలి అనుకుంటే చక్కగా వీవర్స్ దగ్గర నుంచి మీరు తీసుకొని రీసేల్ చేసుకోవచ్చు.
ఇవన్నీ అక్క 5000కి 3 శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కోయంబత్తూరు పట్టు వస్తుంది, పైతాని
బార్డరా? ఓకే, గ్రాండ్గా ఉంది బార్డర్ వల్ల.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు,
చీర మెరూన్ కి పికాక్ బ్లూ షేడ్ అండి, సూపర్ ఉంది ఇది. నెమలి పింఛం రంగు అంటాం కదా అలా.
బ్లౌజ్ అక్క.
బ్లౌజ్
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి బుట్ట వస్తుంది.
చూడండి ఇట్లా.
ఇవి కూడా మామూలుగా అయితే 995 అలా ఉంది. ఏది డబల్ వార్ప్ అయితే, ఇది 1.5 వార్ప్ కాబట్టి మనకైతే ప్రజెంట్ 5250కి వస్తుంది,
ఆహా, ఓకే, 5250 రూపీస్లో వస్తుందండి 1.5 వార్పులో.
250.
అంటే ఏది ఎంత అని కూడా చెప్తున్నారు చూడండి మనకి. ఎందుకంటే మనకి ఇంత క్లియర్గా చెప్పరు బయట అయితే. మనకి 8000 అనుకున్నా ఓకే 8 కావచ్చు అని అనుకుంటాము, కానీ ఇక్కడ క్లియర్గా ఎందుకు ఇది ప్రైస్ తక్కువ, ఏంటి క్వాలిటీ, అన్ని డీటెయిల్స్ చెప్తున్నారు వీవర్స్ కాబట్టి. 5250 రూపీస్లో తీసుకోవచ్చు.
ఇవన్నీ అక్క జస్ట్ శాంపిల్ కోసం నేను ఒక 5 చూపిస్తున్నా, విజిట్ చేస్తే ఇంకా ఉంటాయి.
ఇవన్నీ అక్క.
ఓకే.
నెక్స్ట్ అయితే pure raw mango.
Pure raw mango. Okay.
పళ్ళు అక్క ఇది.
ఇది బ్లౌజా?
బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వస్తుంది.
ఓకే, ఇది కూడా బ్రొకేటే.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది. బుట్ట కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుంది విత్ సిల్క్ మార్క్.
బుట్ట.
ఇవైతే మార్కెట్ లో 8000 అలా ఉన్నాయక్క. మనమైతే 6000కి ఇస్తున్నాం.
6000 రూపీస్లో.
ఇంకా ఇందులో వేరే మోడల్స్ కూడా ఉన్నాయి.
అంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది.
అవునక్క,
6000 రూపీస్ అండి ఇవి.
మనకు అన్ని లైట్ కలర్సే వస్తాయి ఇందులో.
లైట్ కలర్స్ ఎక్కువ వచ్చాయి, డార్క్ కూడా 1 or 2 ఉన్నాయి, ఎక్కువ Light colours.
ఇవన్నీ అక్క.
ఇంకో చీర మంచి పింక్, లైట్ పింక్,
ఇది బ్రైడల్ కుట్టు శారీస్ అక్క, సెమీలో.
సెమీలోనే, కాకపోతే డిజైన్స్ మాత్రం ప్యూర్లోవి, ప్యూర్ డిజైన్స్ సెమీలో తీసుకున్నారు.
అవునక్క, ఇలా 1 మీటర్. మనమైతే ఇది 3500 సేల్ చేసాం ప్రజెంట్. అప్పుడు ఇంత ముందు అయితే. ఇది బ్లౌజ్ వస్తుంది అక్క. ఇప్పుడు వచ్చేసి 5000కి 2 శారీస్ ఇస్తున్నాం అక్క.
ఓకే, ఇవి కూడా ఆఫర్లో అండి, 5000కి 2 శారీస్. ఇంతకుముందు 3500కి సేల్ చేశారా?
అవునక్క, ఇది 3 డేస్ మాత్రమే అక్క.
సో ఇప్పుడు ఇంకా తక్కువ అండి. 3 డేస్ మాత్రమే, అది వినండి క్లియర్గా. మళ్ళీ వీడియో 1 వీక్ తర్వాత చూసామంటే ఈ ప్రైస్ ఉండదు.
ఇలా డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ వచ్చాయి.
బాగుంది ఇది. చెక్స్. ఇంకోటండి, చీరలే కాదు వీటన్నిటితో లెహంగాస్ కూడా కుట్టించుకోవచ్చు, పిల్లలకి బాగుంటాయి.
ఇవి టిష్యూలు అక్క.
ఇవి టిష్యూ.
ఇవి వచ్చేసి సెమీ పట్టు, టిష్యూ కాదు.
ఇది ఫస్ట్ చూసిన మోడల్ కదా.
అవునక్క, అందులో ఉన్నాయి, ఇందులో ఉన్నాయి. ఇట్లా డిజైన్స్ చాలా ఉన్నాయి. 200-300 శారీస్ ఉంటాయి ఇక్కడికి వస్తే.
ఓకే, 5000కి 2 శారీస్ ఇవి.
అవునక్క.
సో చూసారు కదా, 3 డేస్ సేల్ అన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇంత మంచి మంచి ఆఫర్స్ ఆషాఢంలో కాదండి, మనం ఇప్పుడు శ్రావణ మాసంలో చూస్తున్నాము. మనకి ఇప్పుడు పూజలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఒక్కటేంటి లెక్కలేనన్ని ఉంటాయి. సో దేనికైనా కూడా ఈవెన్ మీరు రీసేల్ చేసుకోవాలి అన్నా కూడా ఇక్కడ నుంచి అయితే తీసేసుకోవచ్చు. వీడియోలో చూపించడమే కాదు, శాంపిల్కి చూపించారు, చాలా కలెక్షన్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు పిక్స్ అడిగినా షేర్ చేస్తారు, వీడియోస్ అడిగినా కూడా షేర్ చేస్తారు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. స్టోర్కి రండి, వస్తే మీకు కలెక్షన్ గురించి ఒక మంచి ఐడియా వస్తుంది, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.